Welcome to P S V G R News.
చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు నాకు పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా రుణపడి రుణపడి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు, ఎస్టీ సోదరులు అందరూ కూడా నాకు ఓట్లేసి గెలిపించినందుకు నేను రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అభివృద్ధి నా యొక్క ప్రధాన లక్ష్యం. నేను ప్రజాసేవలో సేవకులం గతంలో మాదిరిగా నియోజకవర్గంలో అందుబాటులో ఉంటూ అందరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళు తెచ్చినటువంటి సమస్యల్ని పరిష్కారం చేస్తూ నేను అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ ఉంటాను. అదేవిధంగా ప్రజావేదిక అపోజిషన్ పార్టీ ఎప్పుడైతే ప్రజావేదికని కూల్చాడో ఆ రోజే అది కక్షాదింపు ప్రారంభించి ప్రజా వ్యతిరేకతను ఓడిగట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా కక్ష సాధింపు చర్యలకు మేము పాల్పడము, న్యాయం ధర్మం పాటిస్తాం. అదేవిధంగా తప్పులకు తప్పులను అక్రమాలను వదిలే ప్రసక్తి లేదు. ఎవరైనా తప్పు చేస్తే దాన్ని మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, చూపిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉంటా. యువతకు, ఉద్యోగులకు ప్రత్యేక ధన్యవాదాలు. రామ్ కుమార్ రెడ్డి నాకు శుభాకాంక్షలు తెలియజేశాడు ప్రెస్ మీట్లో. ఆయన ఆయన ప్రెస్ మీట్లో ధన్యవాదాలు చేసినందుకు నేను కూడా ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా గెలుపు ఓటములు ఉంటాయి, ఎవరైనా కానీ ఒకరమే గెలుస్తాం. కాబట్టి దానికి ఒకరు బాధపడచ్చు, ఒకరు ప్రభుత్వం వచ్చిందని చెప్పి సంతోషం ఉండొచ్చు. అయినా ఇప్పుడుండే పరిస్థితుల్లో ప్రజలకి అందుబాటులో ఉంటూ పని చేస్తేనే నాయకుడు.
ఏదో మనం ఏసారి గెలిచాం అని మన పనిలో మనం ఉంటే ప్రజలు మళ్ళా చూపిస్తారు. అందుకని నేను ఎప్పుడు కూడా చిన్న పొరపాటు చేయలే. ఏదైనా ఉంటే ఎవరు చెప్పినా కానీ నేను తీసుకుంటా. రామ్ కుమార్ నుండి కూడా నేను ఏదైనా పొరపాటు చేస్తే ఆయన చెప్తే సరి చేసుకునే దానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని కాన్సెప్ట్ కాన్సెప్ట్తో ఉన్నాం. అందులో ఎలాంటి చిన్న పొరపాటు ఉన్నా ఆయన సలహాలు సూచనలు కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. అపోజిషన్లో నేనేదైనా తప్పులు చేస్తే అపోజిషన్ నేను వేలెత్తి చూపించవచ్చు. దాన్ని నేను పరిష్కారం చేసుకుంటూ ఒకవేళ తప్పు ఉంటే కూడా నేను సరి చేసుకుందానికి కూడా ప్రయత్నం చేస్తాను. చెప్పలేకపోయారు, లెటర్ రాయొచ్చు, తీసుకుంటాను, తీసుకుని దాన్ని ఏం చేయాలో చేస్తాను. కాబట్టి అందరికి కూడా మళ్ళా కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇది నాకు ఒక మీరు కిరీటం అనుకుంటారు, దీనిలో పనిచేసేవాడికి చాలా చిక్కులు ఉంటాయి, బాధలు ఉంటాయి, అన్నీ కూడా ఎదుర్కొంటూ పనిచేయాలి. అదే పని చేయలే వదిలేసే వాళ్ళకి ఏం ఉండవు, వాళ్ళ పనులు చూసుకుంటారు, వ్యాపారాలు చూసుకుంటారు. నాది ఆ పరిస్థితి కాదు. పని చేయాలని గట్టిగా ఇంకా కూడా నేను గతంలో కన్నా కూడా ఇంకా పట్టుదలగా చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినట్టు మా సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. వెంకటగిరి నియోజకవర్గంలో మూడు సార్లు గెలిచినటువంటి ఎవరు లేరు. దానికి కూడా నేను రుణపడి ఉన్నాను. ఎందుకంటే నన్ను నమ్మారు ప్రజలు, నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను స్వీకరిస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. నన్ను వరుసగా ఒక గాలిలో మనం ఓడిపోయాం కానీ వరుసగా మూడు సార్లు గెలిపించినటువంటి ప్రజలకి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని చెప్పని కూడా తెలియజేస్తాను.